నమస్కారం. మళ్ళీ మీ అందరితో మనీ మాటల ఛానల్లో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మార్కెట్ కింద మీద పడింది. నేను మీతో మాట్లాడుతున్నప్పుడు నిఫ్టీ 70 పాయింట్లు అప్ ఉన్నది. నిఫ్టీ బ్యాంక్ 40 పాయింట్లు డౌన్ ఉన్నది. బ్యాంక్ నిఫ్టీ అవుతుంది. నిఫ్టీ కూడా పెద్ద కాంపోనెంట్, కానీ ఇది ఆపోజిట్ డైరెక్షన్లో మూవ్ అవుతున్నది. అలాగనే ఫ్రైడే క్లోజింగ్ కూడా ఆపోజిట్ డైరెక్షన్లో జరిగింది. దీనివల్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మార్కెట్ చాలా అన్స్టేబుల్గా ఉందని తెలుస్తుంది, కరెక్ట్గా తెలుస్తుంది. దీనివల్ల ఈ ర్యాలీ ఎంతవరకు వెళ్తుంది, ఎంత దూరం వెళ్తుంది మనకు తెలియదు. ఫండమెంటల్లో ఏది చేంజ్ లేదు. ట్రంప్ ఏం చెప్తున్నాడంటే రెసెషన్ వచ్చినా కూడా నాకు పర్వాలేదు, నేను చెప్పిందే నేను చేస్తాను, రెసెషన్ వస్తే నాకేం బాధ లేదు అని చెప్పారు. ఓవరాల్ చూసారంటే అమెరికాలో రెసెషన్ వస్తుంది అని అందరూ భయపడుతున్నారు. రెసెషన్ వచ్చినా కూడా గోల్డ్ రేట్ అలాగే పెరుగుతూనే ఉంది. ఇక్కడ గోల్డ్ రేట్ 8050లో ఉంది, అమెరికాలో 2950లో ఉంది. గోల్డ్మ్యాన్ సాక్స్ ఒక రిపోర్ట్లో ఏం చెప్తున్నారంటే $80 ఇప్పుడే పెరగొచ్చని అనుకుంటున్నారు. అది నెక్స్ట్ వీక్లో $3000 వరకు వెళ్ళొచ్చు అని అంటున్నారు. $3000 ఏప్రిల్ 1లో వచ్చేయడానికి అనుకుంటున్నారు అందరూ. కానీ నేను డేట్ చెప్పి ఏం జరుగుతుందని చెప్పను, కానీ $3000 అనేది కన్ఫామ్ వస్తుంది. మిగతావన్నీ చూస్తుంటే ఫెడరల్ రిజర్వ్ అవుతున్నది, ఇన్ఫ్లేషన్ గురించి ఆలోచిస్తారు అండ్ దాని గురించి యాక్ట్ చేస్తారు. రిసెషన్ వస్తుందా లేదా అని దాని గురించి అంత ఆలోచించరు. ఒక రెక్కింగ్ బాల్ తీసుకొని అన్ని సైడ్ నుంచి కొడుతున్నట్టుగా ఉంది. ఇది ఎక్కడ పోయి ఆగుతుందని మనకే తెలియదు. కంబైన్డ్ మార్కెట్ క్యాపిటల్ చూస్తా అంటే 2,10,000 లక్షలు కోట్లు మార్కెట్ క్యాపిటల్ పెరిగినట్టుగా ఉంది. 7 కంపెనీల్లో పెరిగింది, ఇంకా 3 కంపెనీలు పెరగలేదు. ఏ 3 కంపెనీలు పెరగలేదు అన్నది మీరు నోట్ చేసుకోవాలి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ పెరగలేదు, ఇన్ఫోసిస్ పెరగలేదు, దాని తర్వాత బజాజ్ ఫైనాన్స్ పెరగలేదు. ఈ 3 కంపెనీలు పెరగలేదు. ఈ 3 కంపెనీలు మంచి కంపెనీస్. ఆ సైడ్లో చూస్తా అంటే 7 పెద్ద కంపెనీస్లోని Reliance, Tata Consultancy, State Bank of India, Bharti Airtel, ITC, ICICI, Hindustan Unilever ఇవన్నీ పెరిగాయి. నాకు తెలిసిన వరకు దీంట్లో ట్రెండ్ చూడడం అర్థం లేదు. ర్యాండమ్లీ ఎవరెవరు కొనాలనుకుంటున్నారో వాళ్ళు ఇన్స్టిట్యూషన్ ఫండ్స్ తీసుకున్నారు. దీనివల్ల మార్కెట్కి ఏంటి ఉపయోగం అంటే చాలా ఇంపార్టెంట్. ఫారెక్స్ రిజర్వ్స్ కింద పడుతూనే ఉంది. $638 బిలియన్ అయింది ఫిబ్రవరి 28లో. ఒక వారంలోనే $2 బిలియన్ తగ్గింది. ఇది చూస్తే $705 బిలియన్ నుంచి $638 వరకు తగ్గిందని తెలుస్తుంది. దీన్ని బట్టి కంప్లీట్లీ డాలర్ అమ్ముతూనే ఉన్నారు. దేని గురించి డాలర్ అమ్ముతున్నారని నేను ముందే డిస్కస్ చేశాను మీతో. డాలర్ ఎక్కువ లేదు, డాలర్ పైనకి వెళ్తూనే ఉంది. ఈరోజు కేశవరామ్ షేరు 99% డౌన్ ఉంది. దీనికి బాధపడాల్సింది అయితే లేదు. ముందే ఆగంటే ఈరోజు రికార్డ్ రేట్ 52 కేశవరామ్ షేర్స్కి ఒక ULTRATECH షేర్ దొరుకుతుంది.
దాంట్లో ఉన్న సిమెంట్ బిజినెస్ని డీమర్జ్ చేసి ULTRATECH మెర్జ్ చేశారు. ఈ ఇద్దరు ఒకే ఫ్యామిలీ గ్రూపు. మిగతా ఉన్న బిజినెస్ అంతా చూస్తామంటే 9 రూపాయలు 70 పైసలు. దాంట్లో రెసిడెన్షియల్ బిజినెస్, దాంట్లో ట్రైడెంట్, అది తర్వాత హోప్ఫుల్లీ గ్రాసిమ్తో మర్జ్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ సిమెంట్ బిజినెస్ ఇది మెజారిటీ ఆఫ్ బిజినెస్. ఈ బిజినెస్ ULTRATECHతో కంబైన్ చేశారు. దానివల్ల ఈ షేర్ వాల్యూ తగ్గింది. ఆర్బీఐ ఏం చెప్పారంటే, ఇండస్ఇండ్ బ్యాంక్ ఆఫ్ సిఇఓ సుమన్ కత్యాలకి ఏం చెప్పారంటే, నువ్వు 2 సంవత్సరాలకి టర్మ్ ఇచ్చారు, కాకపోతే నేను ఒక సంవత్సరానికి నేను ఇంక్రీజ్ చేయవచ్చు. ఇన్ఫ్యాక్ట్ అది ఎక్స్పైర్ అవడానికి 3-4 రోజులే ఉంటుంది. లాస్ట్ మినిట్లో క్లియర్ చేశారు. లాస్ట్ 5 సంవత్సరాల్లో వాళ్ళు అడుగుతున్న కన్నా చాలా తక్కువ టర్మ్స్ ఇస్తూనే ఉంది ఆర్బీఐ. ఇండస్ఇండ్ బ్యాంక్లో 17 సంవత్సరాలు ఉన్నారు. ఇప్పుడు ఏబిఎన్ ఆమ్రో నుంచి వచ్చారు. ఇతనికి 3 ఛాలెంజెస్ ఉన్నాయి అని ఆర్బీఐ చెప్పింది. ఒకటి, మేనేజ్మెంట్ టాలెంట్ అంతా ఏబిఐ ఆమ్రోలో కాన్సన్ట్రేటెడ్గా ఉన్నారు అని అంటున్నారు. అది డైవర్సిఫై చేయండి అని చెప్తున్నారు. అది పెద్దగా డైవర్సిఫికేషన్ చేయలేదు. వెహికల్ ఫైనాన్స్ చాలా ఎక్కువగా ఉంది, డిస్ప్రపోర్షన్ ప్రకారం చాలా ఎక్కువ ఉందని అన్నారు. 76% ఉంది, అది తగ్గించు అని చెప్పారు. అది 25% వరకు తెచ్చారు. దీనివల్ల బ్యాంక్కి ఇతని మీద ఒక ఆసక్తి ఉంది. దీని తర్వాత మైక్రో ఫైనాన్స్ పోర్ట్ఫోలియో, దాని గురించి ఇతను ఆల్రెడీ రిజర్వ్స్ క్రియేట్ చేశాడు. ఈ ఒక్క సంవత్సరంలో అతను ఎన్నెన్న మార్పులు తెస్తారని చూడాలి. ఆర్బీఐకి నచ్చినట్టుగా ఉండలేకపోతే బ్యాంకు వేరే సీఈఓకి తేడానికి ఛాన్సెస్ ఉంది. దానివల్ల ఈ స్టాక్ అన్ఎక్స్పెక్టెడ్గా ఉండడం వల్ల దానివల్ల ఇవాళ ఆ స్టాక్ కొంచెం కింద పడింది. మీరు కన్సిడర్ చేసింటే ఇమ్మీడియట్లీ దానికి ఒక బౌన్స్తోని లాభం వచ్చింటుంది. ఈ బ్యాంక్లో ప్రెషర్ ఏంటి లేదు, ప్రమోటర్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. హిందూజా డబ్బులు కూడా ఇన్వెస్ట్ చేస్తారు. ఆర్బీఐకి అవసరం ఉన్న లాంటి ఒక ఎండీని కూడా తెచ్చే అవకాశం ఉంది. ఇది ఒక మంచి విషయం. ఇతను లీడర్షిప్ తీసుకున్నప్పుడు 398 రూపాయలు ఉంటుంది. దానికి ఆ షేర్ 1500 వరకు వెళ్ళి ఇప్పుడు 907 రూపాయల్లో ఉంది. ఇంకో విషయంలో ఆర్బీఐకి సుమన్ కపాలియాకి డిఫరెన్సెస్ ఏంటంటే, అతనికి ఇస్తున్న జీతం ఆర్బీఐ అప్రూవ్ చేయలేదు. ఆర్బీఐ లోవర్ జీతం ఇస్తానని అనుకుంటున్నారు. ఆర్బీఐ మీకు ఇంత జీతం ఇవ్వాల్సిన అవసరం లేదు అని క్లియర్గా చెప్పేసింది. టాటా క్యాపిటల్ దాని తలక ఐపీఓ పేపర్స్ ఏమో ఎన్సిఎల్టీ నాడ్తో వచ్చినప్పుడు చేస్తారు. ఎన్సిఎల్టీ ఎందుకు కావాలి అంటే merger with Tata Finance. NCLT start with NCLT. Tata Capital IPO papers NCLT నాడ్తో పెట్టారు. ఎన్సిఎల్టీ నాడ్తో ఎందుకు పెట్టారు అంటే టాటా క్యాపిటల్స్ టాటా మోటార్స్ ఫైనాన్స్తో మెర్జర్ చేయాలని. టాటా క్యాపిటల్లోని టాటా అండ్ సన్స్కి టాటా క్యాపిటల్లోని 92.8% క్యాపిటల్ ఉంది. $2 బిలియన్ రేజ్ చేయాలని అనుకుంటున్నారు. 17,000 క్రోర్స్ ఐపీఓలో వస్తుందని. దీంట్లోని 2.3 crores fresh equity and offer for sale. ఇది ఎప్పుడంటే ఎన్సిఎల్టీలో ఒక కేసు పెండింగ్ ఉంది. టాటా ఏమో 4.7% మీ దగ్గర పోస్ట్ మర్జర్లో ఉంటే ఆ పోస్ట్ మర్జర్ హోల్డింగ్ ఉంచుకొని వీళ్ళు ఈ ప్రీ ఐపీఓ ఫైల్ చేస్తున్నారు. టాటా క్యాపిటల్ ఏమో అప్పర్ ఎన్బిఎఫ్సి అని కన్సిడర్ చేస్తారు. HDB financial services and HDFC రెండు కలిసి ఒక ఎన్బిఎఫ్సి, అదేమో ఐపీఓ చేయడానికి రెడీ అవుతున్నారు. ఇలాగున్న ఎన్బిఎఫ్సిస్ టాప్ మార్కెట్లో లిస్ట్ అవ్వాలని కంపల్సరీ. కాకపోతే ప్రైసింగ్ ఇప్పటివరకు తెలియదు. దీన్ని బట్టి తెలుస్తుందంటే 11 టైమ్స్ బుక్ నుంచి లాంచ్ అవుతుందని అనుకుంటున్నారు. ఇది బజాజ్ ఫిన్సర్వ్, బజాజ్ ఫైనాన్స్కి ఈక్వల్గా ఉంటుందని ఈ స్టాక్ మనం ఐపీఓలో లాటరీ లాగా చేసి చూడొచ్చు. కానీ దాన్ని అలాగా కన్సిడర్ చేయడం కరెక్ట్ కాదు, దానికి అర్థం కూడా లేదు. ఈథర్ తన తలక ప్రిఫరెన్స్ షేర్ ఈక్విటీ షేర్గా మార్చారు. ఏప్రిల్లోని ఐపీఓ తీసుకెళ్తాను అనుకుంటున్నారు. ఈ ఫ్రెష్ ఈక్విటీ, దీనివల్ల ఒక fresh equity 3,100 crores, but offer on sales 2.5. Fresh equity 3,200 crores plus offer on sale ఒక 2.2 కోట్లు. దీనివల్ల ఒక కొత్త ఫ్యాక్టరీ మహారాష్ట్రలో కడతారు. డెట్ కూడా క్లియర్ చేయడానికి యూజ్ చేస్తారు. ఇది ఫస్ట్ ఐపీఓ 25-26లో ఉంది. ఓలా తర్వాత ఇదే ఆటో మేకర్ ఒక ఐపీఓ. ఏథర్ ఐపీఓ ఫెసిలిటీతోనూ తన ఆర్ఎండి కూడా ఇంక్రీజ్ చేస్తున్నారు. ఇదంతా జరుగుతున్నప్పుడు ఓలాలో ఏ న్యూస్ లేదు. ఓలాలోని రోడ్ స్టార్ అన్న దాంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీనివల్ల రోడ్ స్టార్ ఫ్లాప్ అవుతుందని మార్నింగ్ కాంటాక్ట్స్ చెప్తున్నారు. ఇలాగే వైవీఎస్ దగ్గర డబ్బులు లేవని 5.88 crores shares pledge చేసి వెండర్ ఫైనాన్స్ ని అప్పు తీసుకున్నారు కృంతంకి. కృంతం అవుతున్నది చాట్ జీపీటీ మీద ఒక కవర్ లాంటి సాఫ్ట్వేర్. దీని గురించి చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. ఇదంతా జరుగుతున్నప్పుడు భారత్ పెట్రోలియం యుఎస్ క్రూడ్ 4 మంత్ టెండర్లోని తీసుకోవాలని రెడీ అవుతున్నారు. దీంట్లోని 1 మిలియన్ బ్యారెల్స్ పర్ మంత్ తీసుకోవాలని అనుకుంటున్నారు. దీనివల్ల బీపీసీఎల్కి 7,06,000 బ్యారెల్స్ పర్ డే తేవచ్చు. ఇది పెట్రోల్, డీజిల్ తెచ్చుకోవచ్చు. దీంట్లోనే యుఎస్ ఆయిల్ ఇంపోర్ట్ అవుతున్నది 2 మిలియన్ అయ్యింది. దీనివల్ల ఒక రోజుకి 357,000 బ్యారెల్స్ తీసుకోవడం పెరిగింది. ఇదే సమయంలో లాస్ట్ ఇయర్ 221,000 బ్యారెల్స్ తీసుకున్నారు. ఇది ఆల్రెడీ ట్రంప్ చెప్పారు మనకి. శాంక్షన్స్కి భయపడి చేయబడుతుందని అనుకుంటున్నారు. ట్రంప్ మన ఊరి డ్యూటీ పాలసీ డిటెక్ట్ చేస్తున్నారు. మన చాలా విషయాల్లో డ్యూటీ తగ్గిస్తామని అని అందరూ అంటున్నారు. కొంచెం వెయిట్ చేస్తే చూడాలి. మన గవర్నమెంట్ ట్రంప్ ప్లాన్లో సరెండర్ అవుతుందా లేదని చూడాలి. మారుతి సుజుకి ఏం చెప్తుందంటే, hero financial company through car loan ఇస్తాం. ఆ కార్ లోన్ అవుతే ఇంకా బిలో ప్రాపర్టీ లైన్ పీపుల్కి అందజేస్తాం. దీనివల్ల పేపర్ కరెక్ట్ లేని పనులు కూడా మనం ఇస్తాం. దీనివల్ల కార్ సైకిల్, కార్ తలకి సేల్స్ ఇంక్రీజ్ అవుతుందని మారుతి చెప్తున్నారు. ఇది ప్రాక్టికలీ చూడాలి, ఎంత అప్పు ఇస్తారని చూడాలి, ఇస్తారా ఎవరని చూడాలి. ఫెడరల్ రిజర్వ్ ఏం చెప్తున్నారంటే, నేను ముందు చెప్తున్నట్టుగా నాకు రెసెషన్ గురించి ఏ బాధ లేదు. నిత్యావసరాలు పెరిగాయంటే నేను రేట్స్ కూడా ఇంక్రీజ్ చేస్తాను.
దీనివల్ల ఇండియా నుంచి యూఎస్కి డబ్బులు వెళ్ళిపోతాయి. ఈ మంత్ ఎఫ్బిఐ సేల్స్ ఒక నోషనల్ ఫాలే, నోషనల్లే ఉంటుంది. ఇదేలాగా అమెరికాలో ఇన్ఫ్లేషన్ వచ్చిందంటే ఇండియా నుంచి డబ్బులు అమెరికాకి వెళ్ళడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. యుఎస్లోని ట్రంప్ చేస్తున్న వాక్యాల నుంచి ఈవెన్ ఫ్రైడే పెరిగినా కూడా ఈరోజు అమెరికా ఒక ఫ్యూచర్ స్టాక్స్ కింద పడింది. ఈ ధర్నా జరుగుతున్నప్పుడు నేను ఆఖరిగా ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను అనుకుంటున్నాను. న్యూయార్క్ టైమ్స్లో ఒక పెరిగే ఆర్టికల్లో ఫిబ్రవరి 27 తారీఖే ఇక్కడ హిందూలో వచ్చింది. నేను రెండు ఆర్టికలు అటాచ్ చేయమని చెప్తున్నాను, మీరు చూడండి. ఇంతలో $1.5 billion North Korea America దగ్గర నుంచి కొట్టేశాయి. ఇది ఎలాగ దొంగతనం చేశారంటే, క్రిప్టో కాయిన్ ఇథీరియం అని ఒక కాయిన్, దీనికి ముందే కొలోనియన్ ఒక ఆయిల్ కంపెనీలో బిట్ కాయిన్ ఏమో ర్యాన్సమా ఇచ్చారు. అది కూడా ట్రాక్ చేసి ఎఫ్బిఐ పట్టుకొని ఉన్నారు. అదేలాగా ఈ ఎథీరియం అని నార్త్ కొరియన్ గవర్నమెంట్ ఈ ఎక్స్చేంజ్ నుంచి వదిలేశారు. నేను ఎందుకు ఈ రెండు మీకు చెప్తున్నానంటే, క్రిప్టో అంటే ఫ్రాడ్ జరగదు, ఎవరికి ఎక్కడ ఉంటుందని తెలియదు, అంతా అబద్ధం. కాలోనియల్లో రైడ్ పన్న ఒక ర్యాన్సన్కి పట్టుకోవాలని చేయడం వల్ల ఈరోజు నార్త్ కొరియా ఒక ఎక్స్చేంజ్ నుంచి $1.5 బిలియన్ దొంగలాడ్చారు. దీనివల్ల సైబర్లో ఒక స్పెషల్ సెక్యూరిటీ ఉందని అనుకొని తర్వాత దెబ్బ తినకండి. ఆఖరిగా బర్బన్ క్యామిలీ రెలిగేర్లో ఫుల్ కంట్రోల్ తీసుకున్నారు. ఓపెన్ ఆఫర్ కానీ లోన్కి వెళ్ళిందంటే వాళ్ళ తలకి స్టేక్ 50% మీద వెళ్ళిపోతుంది. సీసీఐ ఏమో వాళ్ళకి ఇచ్చిన పర్మిషన్ ఏమో రెలిగేర్ ఒక సిలేజాన్ ఒకరు అపోజ్ చేశారు. ఇప్పటికీ 50% మీద వెళ్తేనే government four controlled Burman company entities Khurana Associates, VIP Enterprises, MB Finmart, Milky Investments and Trading companies, ఈ నాలుగు కంపెనీల త్రూ మెజారిటీ తీసుకున్నారు. ఫిబ్రవరి 2025లోనే ఆర్ఈ షేర్ సలూజాని మీరు డైరెక్టర్ అవసరం లేదని కట్ చేసేసారు. జేఎస్డబ్ల్యూ గ్రీన్ వచ్చిన వాళ్ళకి 14,500 ఇన్కి. దీనివల్ల జేఎస్డబ్ల్యూ గ్రీన్లో ఉన్న 14,587 కోట్ల షేర్స్ ఒక ఈవీ ప్లాట్ఫామ్ కింద ఫిబ్రవరి 2025లో RE share owner combined total share వాంగిட்டு సలూజాని directorship నుంచి తీసేశారు. జేఎస్డబ్ల్యూ గ్రీన్ ఫీల్డ్ కంపెనీ 14,587 కోట్లు లోన్ తీసుకొని ఒక గ్రీన్ ఫీల్డ్ ఫ్యాక్టరీ సెటప్ చేయడానికి రెడీ అవుతున్నారు. బట్ ఈవీ గ్రీన్ ఫీల్డ్ ఫ్యాక్టరీ ఔరంగాబాద్ను కట్టడానికి జేఎస్డబ్ల్యూ ఒక వేరే ప్లాంట్ కట్టడానికి 14,500 కోట్లు తీసుకొని సెటప్ చేస్తున్నారు. ఇండస్ఇండ్ బ్యాంక్ 900 కింద వెళ్ళింది. అది ఒక నల్ల కన్సిడర్ చేయడానికి చాలా మంచి ఆపర్చునిటీ. ధైర్యంగా ఉన్న వాళ్ళు కన్సిడర్ చేయొచ్చు. நன்றி, வணக்கம். இந்த వీడియో உங்களுக்கு నచ్చిందంటే అంటే వీడియో లైక్ చేయండి, బెల్ నొక్కి తట్టండి అండ్ నోటిఫికేషన్స్ ఆల్సో ఆన్ చేయండి. ఈ వీడియో అయిందంటే సొంతోళ్ళకి, దగ్గర వాళ్ళకి అందరికీ పంపించండి.